Hi friends, welcome to my channel. ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణ అన్వేష్ పై నెటిజన్లు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల నటుడు శివాజీ హీరోయిన్ల వస్త్రధారణపై చేసిన కామెంట్స్ తీవ్ర దుమారం అయితే రేగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై ఇండస్ట్రీ నుంచి వ్యతిరేకత రాగా సోషల్ మీడియాలో మాత్రం శివాజీకే సపోర్ట్ చేస్తున్నారు నెటిజన్లు. ఈ విషయంపై ప్రముఖ యూట్యూబర్ వ్లాగర్ నా అన్వేషణ అన్వేష్ చేసిన వీడియోలపై నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. పచ్చి బూతులు మాట్లాడుతూ చేసిన వీడియోలతో అతడిని అన్ఫాలో చేయడంతో పాటు అకౌంట్ రిపోర్ట్ కొడుతున్నారు. నిన్న ఇన్స్టాలో అతని followers one point eight millions ఉండగా ఈ రోజు వన్ పాయింట్ సిక్స్ మిలియన్స్కి అయితే తగ్గిపోయారు. భారీగా ఫాలోవర్స్ అన్ఫాలో కొట్టడం, అలాగే అకౌంట్ రిపోర్ట్ చేస్తుండటంతో అన్వేష్ తన వ్యాఖ్యలకు సారీ చెప్తూ మరో వీడియో కూడా పోస్ట్ చేశాడు. శివాజీని గరికపాటిని అనరాని మాటలంటూ హిందూ దేవుళ్లను సైతం అవమా అవమానించాడండి. సీతాదేవి, ద్రౌపది గురించి చేసిన వ్యాఖ్యలతో నెటిజన్లకు చిర్రెత్తుకొచ్చింది. ఇక విశ్వ హిందూ పరిషత్ సంస్థ కూడా అన్వేష్ వీడియోలపై స్పందించి అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక విదేశాల్లో ఉన్న అతనిపై చర్యలు తీసుకోవడం ఎలా, పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడితే గాని ఇలాంటి కాంట్రవర్సీ టాపిక్లోకి దూరి ఇష్టానికి మాట్లాడ మాట్లాడడం ఆపడని చాలా మంది నెటిజన్స్ అయితే అంటున్నారండి. ఇక అనాల్సినవన్నీ అనేసి సారీ చెప్తే సరిపోతుందా అని కూడా వారు మండిపడుతున్నారు. ఒక్కసారైనా కటకటాల్లోకి వెళ్తే వీరికి తిక్క కుదురుతుందనేసి కూడా నెటిజన్లు అభిప్రాయపడుతున్నారండి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.